Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, ఈ జెయింట్ వీల్ అయితే చూసారా? చిన్న జెయింట్ వీల్ కదా, మన చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి ఇవి చూస్తుంటే. ఇక్కడికైతే మా ఫ్రెండ్ భారతి ఫ్రమ్ బొబ్బిలి అనమాట. తను తన పిల్లలు తీసుకొని, నేను మా పిల్లలు తీసుకొని ఇద్దరం అయితే వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామిది పండగలాగా జరుగుతుందన్నమాట. అప్పుడు తీసిన వీడియో ఇది. సో అక్కడికైతే ఇంకా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అక్కడికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళేసరికి జెయింట్ వీల్ అయితే ఉంది. చిన్నది కదా, సరే పిల్లల్ని అయితే ఎక్కిద్దామని చెప్పి అడిగాము. అడిగితే 20 రూపీస్ అంట ఫ్రెండ్స్. మా రోజుల్లో అంటే మేము మా చిన్నప్పుడు అయితే 2 రూపీస్ తీసుకునేవారు, లేకపోతే ఒక 4 ఉల్లిపాయలు లేకపోతే కొన్ని బియ్యము అవి ఇస్తే మంచిగా ఎక్కించుకొని చాలాసేపు తిప్పేవారు. 20 రూపాయలు తీసుకొని గట్టిగా ఒక 5-6 రౌండ్లైనా వేసారో లేదో. మొత్తానికైతే పిల్లల్ని అయితే అలా తిప్పాము. భారతి అయితే వీడియో తీసుకుంటా ఉందన్నమాట, పిల్లలు సరదాగా ఆడుతున్నారని చెప్పి. ఇంకా ఇక్కడికైతే ఈ జెయింట్ వీల్లో తిరుగుతూ ఉంటే మాకు కూడా ఎక్కుదాం అనిపించింది, కానీ ఎక్కితే ఉన్నాయి ఊడిపోతాయి, అందుకని చెప్పి మేము ఎక్కలేదనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ అనేది మాకు చాలా important, so don't forget to like, ఓకేనా? ఇంకా భారతి అయితే వీడియో తీసే పనిలో ఉందన్నమాట. ఆ జెయింట్ వీల్ ఎక్కడానికైతే మేము ఇంట్లో ఉన్న ఉల్లిపాయలు బియ్యం అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళము. ఫ్రెండ్స్, మీ చిన్నప్పుడు జెయింట్ వీల్ ఎక్స్పీరియన్స్ ఏముందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ అయితే ఇక్కడ లోపలికి కోనేరుల దగ్గరికి వచ్చాము. ఇక్కడ చిన్నపిల్లల్ని చూసారా, గుండు చేయించుకొని వీళ్ళు అందరూ కూడా అలా ఉన్నారు కదా. ఇదేంటంటే స్వామికి మొక్కుకొని గుండు చేయించుకొని ఇక్కడ వాళ్ళు దగ్గర ఉండే కావిళ్లతో స్వామికి సమర్పించేవి అలా పెట్టుకొని కావిడితో మోసి ఆయనకి సమర్పిస్తారు. సో ఇక్కడ పండగ అయితే అలా జరుగుతుందన్నమాట. ఇక్కడ కోనేరు లోపలే ఇంకా స్నానాలు, వాళ్ళు రెడీ అవ్వడము. అంటే ఇప్పుడు నెక్స్ట్ దేవునిది ఇక్కడ లోపల కోనేరులో ఇలా తెప్పోత్సవం అంటారు కదా, అలా చేయడానికైతే ఇక్కడ రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ తెప్పని అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ అంతా డెకరేషన్ చేసి అదిగో కుమారస్వామిని పెట్టారు కదా, అలా చేసి ఇక్కడ దేవుణ్ణి పెట్టి మొత్తం అలా ఉత్సవంలా చేస్తారనమాట. సో ఇదంతా అయ్యేసరికి టైం పడుతుందని చెప్పి మేమైతే పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మరి పిల్లలకి ఏదో ఒక స్నాక్ చేయాలి కదా అని ఆలోచిస్తూ ఉంటే పెరుగు కొంచెం పులిసిన పెరుగు అయితే కనిపించింది అనమాట. ఆ పెరుగుని నేను చల్లపునుకుల కింద వేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. సో దాని గురించి అయితే ఆ పుల్లటి పెరుగులో కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం వంట సోడా, ఈ మూడు వేసి మంచిగా కలిపేసుకున్నాను. ఇంకా మనకి ఆయిల్ ఫుడ్ అని అనుకోవడం అంటే అది హెల్త్కి మంచిది కాదు అనుకుంటాం కాబట్టి దానికి మైదా యాడ్ చేస్తే ఇంకా మంచిది కాదు కాబట్టి నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను అనమాట.
అందుకని ఇప్పుడు మనం ఆయిల్ ఫుడ్ ప్రతిరోజు అట్లా కాకుండా వీక్లీ వన్స్ అయితే వేసుకోవచ్చు. సో గోధుమ పిండి కాబట్టి ఇంకా ఆలోచించిన అవసరం లేదు కదా, అందుకని. సో ఈ పెరుగు ఇవి అయితే మంచిగా కలిపేసి ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా స్పూన్ పక్కన పడేసి చేత్తో అయితే కలిపాను అనమాట. దీనికి సరిపడా ఇంకా వాటర్ పడితే కనుక వాటర్ వేసుకొని మనకి బోండాలు వేసుకునే కన్సిస్టెన్సీ అంటే పిండి కన్సిస్టెన్సీ ఎంత ఉంటుందో చూసుకొని దానిలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ దీంట్లో ఉల్లిపాయలు అవి అయితే వేసుకోలేదనమాట నేను. కావాలితే అవి వేసుకుంటే కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేనైతే వేయలేదు, టైం ఇప్పటికే చాలా అయిపోతుంది. అందుకని పిండి కలిపేటప్పుడు ఇలా సర్కిల్గా కలపడం లేకపోతే ఒకవైపే ఇలా తట్టడం వల్ల పిండిలో ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ క్లియర్ అయిపోయి పిండి మనకి బోండా గుల్లగా రావటానికి బాగుంటుందన్నమాట. సో అందుకని అయితే పిండిని ఇలా చక్కగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకుంటే మనకి బోండా అనేది బాగా పొంగుతుందన్నమాట. ఇది పుల్లటి పెరుగు కాబట్టి మరీ ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం లేదు పిండిని, ఓకేనా. ఇక్కడైతే ఇంకా బోండాలు వేసుకోవడానికి పొయ్యి మీద ఆయిల్ అయితే పెట్టేశాను. పెట్టేసుకొని పక్కన చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. అల్లం చట్నీ చేస్తున్నాను, కొంచెం పచ్చిమిర్చి వేసి ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు కావాలంటే, ఓకేనా. ఇక్కడైతే కొంచెమే చేస్తున్నాను, మనకి బోండాలు కొన్ని అవుతాయి కదా, అందుకని స్నాక్ కదా మరీ ఎక్కువ ఎందుకులే అని. ఇక్కడైతే ఇంకో ఒక చిన్న తాలింపు గిన్నె పెట్టుకున్నాను. ఆ గిన్నెలో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చి మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర వీటిని వేయించేసి పక్కకైతే తీసేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. తర్వాత మనం అల్లం తీసుకున్నాం కదా, ముక్కల కింద కట్ చేసి వాటిని వేయించుతున్నా. ఇప్పుడు
మనకి ఇవి రెడీ, చింతపండు రెడీ. ఇప్పుడు బెల్లం తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ బెల్లం అయితే నిజంగా నాన్న వాళ్ళ ఫ్రెండ్ మదనపల్లిలో బెల్లం తయారీ అంట, నాన్న తెచ్చారు. నిజంగా ఎంత టేస్ట్ బాగుంటుందంటే సూపర్ అనమాట. మనకి చెరుకు రసము ఇది నానబెట్టి కొంచెం మరగదీస్తే చెరుకు రసంలా ఉంటుంది నిజంగా, అంతే ప్యూర్ అనమాట. చాలా గట్టిగా ఉండేది. నేను కొంచెం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి తీసానా, దెబ్బకి నానిందనమాట, లేకపోతే అసలు అయ్యేది కాదు. సో ఇప్పుడైతే ఇది కొంచెం తురుముతాను, ఒక చేత్తో పని కదా, అందువల్ల కుదరట్లేదు.
ఇదిగో ఇదైతే కొంచెం తురుము పెట్టుకున్నాను, బెల్లము కొంచెం తురిమాను చాలు. మనకి ఇక్కడ అల్లము మాగిపోయింది, అదే వేగిపోయింది, చచ్చిపోయేలా ఉంది. దీన్ని కూడా తీసేస్తాను. ఇదిగో అల్లం ముక్కలు కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్తో వేసేస్తున్నాను, అందుకే కొంచెమే వేసాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ బెల్లం అండ్ సాల్ట్ మొత్తం కలిపి మిక్సీ పట్టేస్తాను. కొంచెమే కదా క్వాంటిటీ సరిపోతుంది.
ఇక చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెమే చేశాను కదా క్వాంటిటీ, అందుకని అయితే కొంచెమే ఉంది చట్నీ. సో చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సింపుల్ ప్రాసెస్, ఈజీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. కావాలంటే ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడైతే పిండి మనం బజ్జీలు వేయడానికి నూనె అయితే వేడెక్కిపోయింది. మనం పక్కన పెట్టిన పిండిని తీసుకొని ఇప్పుడైతే బోండాలు వేసేసుకుందాము. కొంచెం ఉప్పు టేస్ట్ చూడండి, సరిపోయిందంటే ఓకే, లేకపోతే కొంచెం వేసుకొని అయితే బోండాలు వేసేస్తున్నాను నేను. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో పని చేయడం కదా, కొంచెం వీడియో అటు ఇటుగా ఉంది, కొంచెం అడ్జస్ట్ కండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే బోండాలు వేసేసాను. మనకి గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. చట్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను అనమాట. ఈ అల్లం చట్నీకి ఉల్లిపాయలు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేరే చట్నీ ఎలా ఉన్నా అల్లం చట్నీ, పునుగులు, ఉల్లిపాయలు కాంబినేషన్ అయితే సూపరు. అందులో నేను పునుగుల్లో వేయలేదు కదా పిండిలో, అందుకని అయితే ఇంకా చట్నీతో ఇలా తింటే బాగుంటుందని వేసాను అనమాట. సో ఇలా అయితే వేడివేడిగా కానిచ్చేస్తే పునుగులు అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, ఓకేనా. మీరు కూడా ట్రై చేసేయండి మరి. నెక్స్ట్ అయితే నైట్ భోజనం అయిపోయిన తర్వాత మేము ఇలాగా పిల్లలు మేము కలిపి వాకింగ్లా చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా తిన్న తర్వాత ఫోన్లు పట్టుకోవడం లేకపోతే పడుకోవడం అదంతా ఎందుకని చెప్పి మేమైతే ఇలాగా పిల్లలతో టైంపాస్ చేస్తే కొంచెం వాకింగ్ చేసినట్టు ఉంటుంది, కొంచెం అరిగినట్టు ఉంటుంది కదా, అందుకని అయితే మేము అటు ఇటు తిరుగుతున్నాము. ఇక్కడైతే ఫుల్ కామెడీ ఉంది. చుచ్చుకు రైలు ట్రైను, మా లక్ష్మీ కామెడీ ఎలా ఉందో ఇప్పుడైతే చూసేయండి మరి, ఓకేనా.
హర్షి భోగి గుంటూరు అండి.
గుండులా? గుంటూరా?
<laughs>
నా జడ పట్టుకునేసరికి మా లక్ష్మి అయితే కింద పడి పడి నవ్వింది. నిజంగా అదైతే చచ్చిపోయేలా ఉందన్నమాట, అంతలా నవ్వింది.
లక్ష్మీకి వచ్చేది పాట.
చిక్కు చిక్కు ట్రైను వస్తుంది, చిక్కు ట్రైను వస్తుంది.
పోయిరా వచ్చింది.
దూరం దూరం జరగండి, దూరం దూరం జరగండి, ఆగినాక ఎక్కండి.
సో ఇది ఫ్రెండ్స్ మా సరదా సరదా ఆటలు, వంటలు, తిరుగుడు అది అనమాట. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching.